నాలుగు రోజులు చెత్త ఎత్తే మా కార్మికుడు రాకపోతే నలభై తొమ్మిది మందికి ఫిర్యాదు చేసే ప్రజలు ఎవరైతే ఉన్నారో
మన కోసం పోతారు ముందుకు.
పొట్టకు గడ్డేసుకున్నాడు ప్రశాంతంగా.
పార్టీ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిందాబాద్ Janasena party. A P TIDCO houses Nellore వెంకటేశ్వరంలోని టిడ్కో కాలనీలన్నింటినీ పరిశుభ్రం చేయడం జరిగింది. నాలుగు రోజులు చెత్త ఎత్తే మా కార్మికుడు రాకపోతే నలభై తొమ్మిది మందికి ఫిర్యాదు చేసే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈరోజు స్వయం పరి పరిశుభ్రత పాటించడం లేదు. ఇక్కడ మేము ఈ చెత్త ఎత్తేటప్పుడు చూసాము, ఇళ్లల్లో నుంచి వాటర్ బాటిల్, ఇప్పేసిన పనికి వాళ్ళ చెత్త చెదారము, గుడ్డలు అన్నీ మీకు మీకు సంబంధించిన వస్తువులు ఇక్కడ పడుతున్నాయి. దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మంది ఇల్లుంటే నాలుగు వేల ఎనిమిది వందల మంది ఒక్కొక్క వస్త్రము, ఒక్కొక్క బాటిల్, ఒక్కొక్క చెత్త వేస్తే వీటిని ఎదురు ఎత్తేదానికి ప్రతిరోజు కార్మికులు ఎంత శ్రమ పడుతున్నారో మీరు ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇంటి లోపల పరిశుభ్రంగా ఉంచుకొని ఆ గోడ బయట అంతా కూడా మీరు సామాన్లు చెత్త చెదారం విసిరేయడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారింది. మా ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారు, శ్రీ మున్సిపల్ కార్పొరేషన్ శాఖ మాచులు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారి సూచనలతో ఏపీ టిడ్కో హౌసెస్ అంతా కూడా పేదవారి గేటెడ్ కమ్యూనిటీ లాగా తయారు చేస్తాం, ఒక చక్కటి వాతావరణం ఇక్కడ ఏర్పాటు చేస్తామన్న సూచనలతో మన సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున అన్నకి పిలుపునివ్వడం, ఈరోజు ఆయన సారథ్యంలో ఈరోజు మూడో పికెట్ ఈరోజు స్వచ్ఛ భారత్ అని ముందుకు తీసుకెళ్తూ ఆయన సారథ్యంలో మూడో వారం ఇది చేయడం, ప్రతి శనివారం కూడా చేస్తామని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. ఏదో నాలుగైదు చెత్తా చెదారాలు, ఆకులు అలములు ఎత్తేసి వెళ్ళిపోకుండా ఒక కార్మికుడు కష్టపడినట్టు మా నూనె మల్లికార్జున అన్న మా అందరి చేత కూడా శ్రమ పడిస్తున్నాడు. మాకు కూడా ఉంటుంది అవగాహన ఉంటుంది, చెత్త చెదారం తీయాలని చెప్పి. వీటి వల్ల అవేర్నెస్ ఏంటంటే మేము ఇక్కడికి వచ్చి ఒక ప్రాంతాన్ని క్లీన్ చేయడం వల్ల చుట్టుపక్కన ఉన్న పరిసరాల వాళ్ళకి ఒక్కొక్క బిల్డింగ్లో ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది వాళ్ళు కలిసి సమైక్యంగా ఒక యూనిటీగా ఏర్పడి ఒక తలా పది రూపాయలు వేసుకొని ఆ ఇంటి ముందర ఒక చెత్త కుప్ప లాంటిది పెట్టి అందరూ కూడా అక్కడ చెత్త వేసేటట్టుకుంటే మా మున్సిపల్ కార్మికులు కూడా చెత్త ఎత్తేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన చోట్ల మీ మీ గడప దాటిన తర్వాత చెత్త ఎక్కడేసినా పర్లేదు, ఎదురింట్లో పడినా పర్లేదు, మన చుట్టూ ఉన్న పార్కుల్లో మన చుట్టూ పరిసరాల్లో పడలే పడినా పడినా పర్లేదు అనుకుంటే మన అనారోగ్యం గురవుతాం. ఖచ్చితంగా పరిశుభ్రాన్ని పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన ఒక్కరికి కూడా ఉంది. జనసేన ముఖ్య సిద్ధాంతాల్లో ఒకటి పర్యావరణ పరిరక్షణలో భాగం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో పిలుపునిచ్చారు. ఆ పిలుపుని ముందుకు తీసుకెళ్తున్న వేములపాటి అజయ్ అన్నకి, అదేవిధంగా సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, టిడ్కో హౌసెస్లో నివసిస్తున్న వాళ్ళందరూ ఒక మంచి ఉద్దేశాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. మన బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఏమి, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, మన పొంగూరు నారాయణ గారు అయితే ఏమి, ఇక్కడ ఏపో ఏపీ టిడ్కో చైర్మన్ మన అజయ్ గారు అయితే ఏమి, ఒక చక్కటి ఉద్దేశంతో పేదవారు, ఇల్లు లేని పేదవారు ఉండకూడదు అనే మంచి ఉద్దేశంతో హై క్వాలిటీతో ఇక్కడ మన కాంక్రీట్తో పోసి ఇక్కడ ఏపీ టిడ్కో హౌసెస్ నిర్మించడం జరిగింది. వాటిని పరిశ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇంట్లో చెత్తని ఏదైనా ఒక అపార్ట్మెంట్కి సంబంధించిన ఇరవై ఇల్లు ఉంటే ఆ ఇరవై ఇల్లు కలిసి కూడా ఒక చోట చెత్తా చెదారాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని మన మున్సిపల్ కార్మికులకు అప్పగిస్తే బాగుంటుంది. కానీ మన గడప కాదు మన గోడ దాటిందని విచ్చలవిడిగా ఈ చెత్తా చెదారాన్ని ఇసిరేస్తే అవన్నీ మీకే ప్రాబ్లం, మేమంతా ఇక్కడ ఉండేది ఏం కాదు. ఏపీ టిడ్కో హౌసెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్వయంగా పరిశుభ్రతను పాటించాలి, చెత్తా చెదారాన్ని ఒక క్రమ పద్ధతిలో చేర్చాలి, లేకపోతే మీ అనారోగ్యం అనారోగ్యం బారిన పడతారని మరొకసారి తెలియజేస్తూ వేములపాటి అజయ్ అన్న సూచనలతో సీనియర్ నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ అన్న పరిరక్షణలో ఈ రోజు చిట్కో టిడ్కో హౌసెస్ అన్నింటినీ కూడా మేము జనసేన పార్టీ తరఫున పరిశుభ్రంగా చేయడానికి చూస్తాం, అందరికీ అవేర్నెస్ ఇస్తాం, స్వయంగా పరిరక్షించుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.